నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తమిళనాడులో హిందూ ఆలయాలపై నియంత్రణ రోజు రోజుకు పెరిగిపోతుంది. రాష్ట్రంలోని ఏదో ఓ ఆలయంపై ఆంక్షలు విధిస్తూనే ఉన్నారు. హిందూ ఆలయాలపైనే dmk ప్రభుత్వం ఎందుకు ఫోకస్ పెట్టింది? అసలు హిందువులు ఈ దేశంలో ఉండాలా వద్దా? సనాతన ధర్మంపై అయ్యా కొడుకులకు ఎందుకింత విద్వేషం? ఎన్నికల్లో లౌకికవాదం అని చెప్పి విజయం సాధించిన తర్వాత ఓటు బ్యాంకు రాజకీయాలకు ఎందుకు పాల్పడుతున్నారు? dmk పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మచ్చుకు కొన్ని ఘటనలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది వారిలో ఎంత విషం నిండి ఉండింది అనేది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తమిళనాడు రాష్ట్రం తిరువన్నమలైలోని అరుణాచలేశ్వర స్వామి దర్శనం కోసం తమిళనాడు, తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం భక్తులు వస్తుంటారు. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణలు చేసేందుకు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి సైతం ఉంటుంది. ఆలయానికి ఈ స్థాయిలో రోజు రోజుకి రద్దీ పెరుగుతున్నా అక్కడి ప్రభుత్వం మాత్రం ఎలాంటి సదుపాయాలు చేయడం లేదు. భక్తుల కోసం మంచినీరు, టాయిలెట్స్ వంటి కనీస సదుపాయాలు సైతం కల్పించడం లేదు. ఆలయ అభివృద్ధి పేరుతో రెండు వందల కోట్ల రూపాయల మాస్టర్ ప్లాన్ ని ఖరారు చేసింది. ఈ ఏడాది చివరి నాటికి ఆ పనులు ప్రారంభం కానున్నాయి. అయితే గిచ్చి ఆయింట్మెంట్ పెట్టినట్లు ఆలయ అభివృద్ధికి డబ్బులు కేటాయిస్తాం అని చెబుతూనే హిందువుల జోబులను లూటీ చేస్తోంది. అరుణాచలేశ్వర స్వామి ప్రత్యేక దర్శనానికి సంబంధించిన టికెట్ల ధరలను పెంచేసింది. యాభై రూపాయల టికెట్లను వంద రూపాయలకు, అభిషేకం రుసుముని రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలకు పెంచేశారు. ఆలయ అభివృద్ధి చేస్తామనగానే తమిళనాడు ప్రభుత్వంలో ఇంతటి ఆశ, ఇంత దోపిడీనా అని అందరూ షాక్ అయ్యారు. చావు కబురు చల్లగా చెప్పినట్టు దర్శనం, అభిషేకాల రేట్లు పెంచిన విషయం నింపాదిగా చెప్పింది తమిళనాడులోని dmk ప్రభుత్వం. ఇక dmk పాలనలో చెన్నైలోని చారిత్రాత్మక వేద వినాయగర్ ఆలయం కూల్చేశారు. చెన్నైలోని మింట్ స్ట్రీట్లో శతాబ్దపు కాలం నాటి పురాతన వేద వినాయగర్ ఆలయం ఉంది. ఈ ఏడాది జూలై ఏడున రాత్రికి రాత్రే ఆలయాన్ని కూల్చేశారు. కేవలం ప్రస్తుత dmk పాలనలోనే రెండు వందల యాభై ఆలయాలను కూల్చివేశారంటే అర్థం చేసుకోవచ్చు అక్కడి పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది. పోనీ ఆలయాన్ని ధ్వంసం చేసిన వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారా అంటే అది లేదు. కేసులు నమోదు చేయడంతోనే సరిపెట్టిస్తున్నారు. అదే ఆలయాల కూల్చివేతలపై ప్రశ్నిస్తున్న హిందూ సంఘాల నేతలను మాత్రం జైల్లో బంధించి ఊసలు లెక్క పెట్టుకునేలా చేస్తున్నారు. ఇక గత ఏడాది డిసెంబర్లో సంగీత భక్తి రథయాత్రను సంగీత జ్ఞానం ట్రస్ట్ నిర్వహించింది. చెన్నైలోని వివిధ దేవాలయాల గుండా రథం కంపాలీశ్వర్ ఆలయం నుంచి ఆర్కే మఠంకి చేరుకున్నారు. కానీ రెండో రోజే మైలాపూర్లోని ఓ స్కూల్ వద్ద నిలిపివేశారు. ట్రాఫిక్ అంతరాయం, శాంతి భద్రతల పేరుతో రథయాత్రకు అనుమతిని నిరాకరించారు. ఆ తర్వాత కాసేపటికే రథాన్ని చెన్నై పోలీసులు సీజ్ చేశారు. సంగీతం, దైవత్వం అనుసంధానించేందుకు చేసిన ప్రయత్నానికి అడ్డుకట్టలు సృష్టించారు. ఇక తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని కపలీశ్వర్ ఆలయం చెరువు మెట్లపై దీపాలు వెలిగించడం హిందువుల ఆచారం. కార్తీక మాసంలో మైలాపూర్లోని కపలీశ్వర ఆలయంలో సాంప్రదాయ వేడుకలు నిర్వహిస్తారు. ఆలయం లోపల నూట ఎనిమిది శకాభిషేకాలు నిర్వహిస్తుండగా విల్లివాకం నుంచి సచ్చిదానందన్ కుటుంబం ఆలయ చెరువు తూర్పు వైపు మెట్లపై మట్టి నూనె దీపాలను వెలిగిస్తారు. కొన్ని సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తోంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసం మొదటి సోమవారం రోజున ఒక వెయ్యి ఎనిమిది మట్టి దీపాలను సచ్చిదానందన్ కుటుంబం వెలిగిస్తుంది. పర్యావరణ కారణాలు చెబుతూ ఆలయం చెరువు మెట్లపై దీపాలు వెలిగించడాన్ని నిషేధించారు. స్వతంత్ర ఉద్యమం సందర్భంగా మహారాష్ట్రలో ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాలకు చేరుకున్నాయి. హిందువులంతా ఒక దగ్గర చేరుకొని సంతోషంగా పండుగను జరుపుకుంటారు. తమిళనాడులోని ద్రవిడ పార్టీలకు అది రుచించలేదు. గణేష్ ఉత్సవాలపై ఆంక్షలు విధించలేం కాబట్టి విగ్రహాలను తయారు చేస్తున్న వారికి ఇబ్బంది పెట్టడం ద్వారా ఉత్సవాలను ఆపివేయాలని ప్లాన్ చేసింది. విగ్రహాలు తయారు చేసే వారిపైకి పోలీసులను పంపించి బెదిరించింది. షెన్కొట్టేకి చెందిన మురుగన్ అనే వ్యక్తి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో విగ్రహాలు చేశాడని పోలీసులు వేధించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినియోగించకపోయినా అతనిపై కక్ష సాధింపులకు పాల్పడింది తమిళనాడు ప్రభుత్వం. ఇక హిందువులకు ఒక్కచోట కలిస్తే తమ ప్రభుత్వానికి ఎక్కడ ముప్పు ఉంటుందోనని సమావేశాలకు సైతం అనుమతి ఇవ్వడం లేదు. భగవతి అమ్మన్ ఆలయంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ప్రతి ఏడాది సమావేశం నిర్వహిస్తారు. ఎనభై తొమ్మిదేళ్లుగా నిర్విరామంగా ఆలయంలో కార్యక్రమాలు సాగాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఏడున సైతం సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. కానీ స్టాలిన్ ప్రభుత్వం హెచ్ఆర్సీఈ పేరుతో ఆలయం లోపల ప్రైవేటు కార్యక్రమాలకు అనుమతించలేం అని చెప్పి దానిని అంతరాయం కలిగించింది. ఈ ఏడాది జూన్ ఇరవై రెండున మదురైలో మురుగన్ భక్తుల మహాసభ పేరుతో హిందూ మున్నాని భారీ కార్యక్రమం నిర్వహించింది. పవన్ కళ్యాణ్ సహా సనాతనులందరూ ఆ మీటింగ్లో వెళ్లారు. స్టాలిన్ ప్రభుత్వం ఊహించని స్థాయిలో హిందువులు రావడంతో వారికి మింగుడు పడడం లేదు. వెంటనే మీటింగ్ పెట్టి మరి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ సభలకు అనుమతి ఇవ్వమని ప్రకటించారు. అయోధ్యలో రామాలయ నిర్మాణం అనేది మన హిందువుల కల. ఎన్నో ఏళ్లుగా పోరాటాలు చేస్తూ వచ్చాం. ఆలయ నిర్మాణానికి సంబంధించి ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. ఓ చిన్నపాటి యుద్ధమే జరిగింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా అయోధ్య రామ మందిరం అంశాన్ని మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. ఎట్టకేలకు అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరగడం కొందరికి ఇష్టం లేదు. అందులో స్టాలిన్ ఎలాగో ఉంటాడు. అయితే రామ మందిరంపై తన అక్కసును డైరెక్ట్గా చూపించలేకపోయాడు. దీంతో అయోధ్యలో రామాలయం ప్రాణ ప్రతిష్ఠ జరిగిన జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున తమిళనాడులో ప్రత్యేక పూజలపై నిషేధం విధించారు. జై శ్రీరామ్ జపం, రామాయణ పారాయణాలు, భజనలు, అన్నదానాలు చేయడంపై నిషేధం విధించారు. తమిళనాడు పోలీసులు విలాయత్తు మరియమ్మన్ ఆలయం నుంచి కోన్ స్పీకర్లను తొలగించారు. ఇది జూలై ఏడు రెండు వేల ఇరవై రెండులో జరిగింది. స్థానిక పండగ సందర్భంగా ఓ ప్రైవేటు ఆలయమైన విలాయత్తు మరియమ్మన్ ఆలయంలో ఏర్పాటు చేసిన కోన్ స్పీకర్లను తమిళనాడు పోలీసులు తొలగించారు. వేడుకల్లో భాగంగా మతపరమైన సంగీత మరియు ప్రకటనలు ప్రసారం చేయడానికి స్పీకర్లను ఉపయోగించినట్లు సమాచారం. ఇక తమిళనాడులో స్థానిక పండుగ సందర్భంగా విలయత్తు మరియమ్మన్ ఆలయంపై స్పీకర్లు ఏర్పాటు చేశారు. వేడుకల్లో భాగంగా హిందూ దేవీ దేవతల పాటలను ప్లే చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు విలయత్తు మరియమ్మన్ ఆలయంపై ఏర్పాటు చేసిన స్పీకర్లను తొలగించారు. అదేంటని హిందువులు ప్రశ్నించినా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అడ్డుకుంటే అరెస్టు చేస్తామంటూ సైగలతోనే బెదిరింపులకు పాల్పడ్డారు. తమిళనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెల్లాలూరు గ్రామస్తులు ఆందోళనకు దిగారు. కరుప్పన స్వామి, ఎజైకత అమ్మన్, వల్లాడికర్ ఆలయాలను ధార్మిక సంస్థలు స్వాధీనం చేసుకునేందుకు తమిళనాడు ప్రభుత్వం ఓ జీవో తీసుకొచ్చింది. అయితే ఈ ఆలయాలు దాదాపు ఐదు వందల ఏళ్ల నుంచి ఆ గ్రామస్తుల నియంత్రణలోనే ఉండేవి. కానీ ప్రభుత్వం వాటిని తమ ఆధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తే తమిళనాడు ప్రభుత్వం ఆలయాలను తమ చేతుల్లోకి తీసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ముందే గ్రహించిన వెల్లాటూరు గ్రామస్తులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టారు. రాజు తలుచుకుంటే కరోనా దెబ్బలకు కొదవలేదంటూ ప్రభుత్వం అనుకుంటే ఎంతసేపు ప్రజల ఉద్యమాలను అణిచివేసేందుకు. రామాలయ నిర్మాణం కోసం విశ్వ హిందూ పరిషత్ రథయాత్ర నిర్వహించింది. రామరాజ్య రథయాత్ర సెక్యూరిటీ మధ్య తమిళనాడులోకి ప్రవేశించింది. హిందువులకు సంబంధించిన కార్యక్రమం అనగానే దానికి వ్యతిరేకంగా ఓ వర్గం ఎప్పుడూ రెడీగా ఉంటుంది. వారు వ్యతిరేకిస్తున్న విశ్వ హిందూ పరిషత్ మాత్రం రథయాత్ర చేపట్టింది. ప్రభుత్వం వారి చేతుల్లో ఉండడంతో అక్కడ అల్లర్లు జరిగేలా చేశారు. ప్రభుత్వం వద్దని చెప్పినా రథయాత్ర చేయడంతోనే అల్లర్లు జరిగాయంటూ నిర్వాహకులైన మూడు వందల మందిని అరెస్ట్ చేశారు. ఇలా తమిళనాడులోని dmk ప్రభుత్వం చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో ఉన్నాయి. తమిళనాడులో హిందూ ఆలయాలు, హిందువులపై జరుగుతున్న అరాచకాలు ఇవి బయటికి కనిపించనివి మాత్రమే. ఇంకా బయటికి కనిపించేవి కొన్నైతే బయటికి రానివి ఇంకెన్నో, అవి బయటికి రాకుండా చేసినవి ఇంకా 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 ఎన్నో. మరి ఈ అయ్యా కొడుకులకు ఎలా బుద్ధి చెప్పాలో మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.